Breaking news. సాధారణంగా బాంబు దాడులతో అలజడి సృష్టించే ఉగ్రవాదులు ఈసారి చాలా భిన్నమైనటువంటి పద్ధతిని ఎంచుకున్నారు. భారీ మొత్తంలో విషప్రయోగం చేసి సామూహిక హత్యలకు పాల్పడాలని ఒక ప్లాన్ రచించారు. నిందితులు ముఖ్యంగా ఆలయాలు, జనసమూహం ఉండే ప్రాంతాలలో ప్రసాదాలు, నీళ్ల వంటి వాటిలో విషాన్ని కలిపి పెద్ద సంఖ్యలో ప్రజల్ని చంపాలని ఒక పెద్ద కుట్ర పన్నినట్టుగా తెలుస్తోంది. వ్యూహ రచన ఆ విధంగా చేశారు. హైదరాబాద్కు చెందినటువంటి ఉగ్రవాది డాక్టర్ మొయినుద్దీన్ని తన ఇంట్లోనే అత్యంత విష ప్రయోగానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అత్యంత ప్రమాదకరమైనటువంటి రెసిన్ను తయారు చేస్తున్నాడు. ఆముదపు గింజల నుంచి రెసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేసే విధంగా ఇంట్లోనే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసి ఇంట్లోనే ఒక చిన్నపాటి ల్యాబ్లు పెట్టుకుని విషాన్ని తయారు చేసే పనికి పూనుకున్నాడు ఆ వ్యక్తి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్. హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంటాడు. ఇంట్లోనే ఒక చిన్న ల్యాబ్ పెట్టుకొని ఆ ల్యాబ్లోనే విషాన్ని తయారు చేస్తా ఉన్నాడని చెప్పి ఏటీఎస్ అధికారులు చాలా స్పష్టంగా ధృవీకరించిన పరిస్థితి ఉంది. ఇతడిని అరెస్టు చేసినటువంటి సమయంలో రెసిన్కు సంబంధించిన ఆ ముడి పదార్థాలు, పరికరాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ మొయినుద్దీన్కు నేరుగా పాకిస్తాన్ నుంచి ఉగ్ర సంస్థల నాయకుల నుంచి ఈ కుట్ర అమలుకు ఆదేశాలు పొందినట్టుగా అధికారులు స్పష్టంగా తెలియజేశారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే ఏటీఎస్ అధికారులు ఆ కుట్రను భగ్నం చేసి అతన్ని అరెస్టు కూడా చేశారు. ఎప్పుడైతే ఢిల్లీ పేలుడుకు ముందు 8 మంది డాక్టర్స్ను అరెస్టు చేశారో, రాజేంద్ర నగర్లో కూడా ఈ డాక్టర్ని అదేవిధంగా అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ డాక్టర్స్ మాడ్యూల్కు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళందరూ దొరికిపోయారు కాబట్టే ఈ ఉమర్ అనేవాడు నేను ఎక్కడ దొరికిపోతానో, నన్ను కూడా పట్టేసుకుంటారని చెప్పి ఆగ మేఘాల మీద వేగంగా ఢిల్లీలో బ్లాస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ డాక్టర్స్ అందరూ ఒక టీమ్గా ఏర్పడి జైషే మహమ్మద్ ఆదేశాలను తీసుకుని ఈ విధంగా ఎవడి స్థాయిలో వాడు కుట్రలకు పన్నాగం పన్నినట్టుగా సమాచారం ఉంది. Rajendra Nagar circle fort view colony వాసులు ఈ వార్త తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇన్ని రోజులు చాలా మంచిగా ఉన్నాడు, చాలా మంచిగా ఉన్నట్టు నటించాడా, ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఇంట్లోనే ఒక ల్యాబ్ పెట్టుకుని విషాన్ని తయారు చేస్తా ఉన్నాడని చెప్పి తెలిసి వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఈ మొహియుద్దీన్ అనే డాక్టర్ ఉగ్రవాది, జైషే మహమ్మద్ సానుభూతిపరుడు. 2007 నుంచి 2013 వరకు చైనాలో ఎంబీబీఎస్ చేశారండి. ఎంబీబీఎస్ చదువుకున్న వ్యక్తి ఇండియాకు వచ్చి హైదరాబాద్కు వచ్చిన తర్వాత వివాహం చేసుకున్నాడు. తర్వాత ఆ భార్యకు కూడా విడాకులు చేశాడు. ఆ తర్వాత అమెరికా వెళ్ళాడు. అమెరికాలో కొన్ని రోజులు జాబ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఆలోచనలు పూర్తిగా మారిపోయినాయి.
జైషే మహమ్మద్ భావజాలానికి పూర్తిగా ప్రభావితం అయిపోయి, డాక్టర్స్ మాడ్యూల్కి పూర్తిగా ప్రభావితం అయిపోయి దేశంలో అలజడులు సృష్టించాలని చెప్పి ఒక పన్నాగం పనినున్న వాళ్ళలో ఇతను కూడా ఒకడు. ఇతను ఇంకా ఎలాంటి ఆదేశాలు వచ్చాయి, ఇతను ఏం చేద్దాం అనుకున్నాడో తెలిస్తే మొత్తం దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడిందండి. అసలు హైదరాబాద్ వాసులు పూర్తిగా ఈ సమాచారం తెలుసుకున్న తర్వాత గజగజ వణికిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇతని ప్లాన్ ఏంటి అంటే, హిందువులు ఎక్కడైతే ఉంటారో, దేవాలయాలు ఎక్కడైతే పుష్కలంగా ఉంటాయో ఆ ప్రదేశాల్ని ఎంచుకునే విధంగా అతను రెక్కీ కూడా చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. అంటే హిందూ దేవాలయాల్లో ప్రసాదం తయారు చేస్తారు కదండి, ఆ ప్రసాదాన్ని తయారు చేయడానికి ఆ టెంపుల్స్లో వాటర్ ట్యాంకర్స్ వెళ్తూ ఉంటాయి కదా, వాటర్ నిల్వ చేస్తారు కదా అక్కడ. ఆ టెంపుల్స్కి వెళ్ళే వాటర్లో ఇతను తయారు చేస్తున్నటువంటి విషాన్ని కలపాలి. ఇంకొకటి ఏంటంటే, అక్కడ ఆ టెంపుల్స్ దగ్గర ఆ కాలనీల్లో ఎక్కడైతే పండ్ల మార్కెట్లు ఉంటాయో, కూరగాయల మార్కెట్లు ఉంటాయో ఆ పండ్లల్లోకి ఈ విషాన్ని జొప్పించే విధంగా కుట్ర పన్నుతా ఉన్నారు. ఇది నేను చెప్పడం కాదు, పోలీసు అధికారులు, అతన్ని అరెస్ట్ చేసినటువంటి ఏటీఎస్ అధికారులు చాలా స్పష్టంగా ధృవీకరించారు. సాధ్యమైనంత వరకు హిందూ దేవాలయాలు టార్గెట్ చేసుకొని, హిందువుల్ని టార్గెట్ చేసుకొని ఎక్కువ మందిని చంపాలి, భారీ విషప్రయోగం అనమాట. ఒక్క దెబ్బకి వందల మంది చనిపోయే విధంగా అతిపెద్ద విషప్రయోగం కుట్ర చేశారు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఏటీఎస్ అధికారులు ఇతను అరెస్ట్ చేసినప్పుడు అతను టెలిగ్రాఫ్ నుంచి జైషే మహమ్మద్ ఉగ్రవాదులతో, ఆ సంస్థతో నిరంతరం సంప్రదింపులు జరపటం, ఏ విధంగా ఈ ప్లాన్ని అమలు చేయాలి, ఎలా అమలు చేయాలి, ఎక్కడ అమలు చేయాలి, ఈ రెసిన్ని ఏ విధంగా తయారు చేస్తున్నాను, ఈ డాక్టర్స్ అందరినీ కూడా ఎందుకు వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు అంటే డాక్టర్స్కి ఐడియా ఉంటుంది, ఈ ప్రయోగాలకు సంబంధించిన ఐడియా ఉంటుంది, కెమికల్స్కి సంబంధించిన ఐడియా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రొఫెషనల్స్ని ప్రభావితం చేసి, ఇలాంటి ప్రొఫెషనల్స్ని ఉగ్రవాదంలోకి దించి పెద్ద ఎత్తున దేశంలో అల్లకల్లోలం సృష్టించాలన్న ప్లాన్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నిజంగా ఈ కుట్రని భగ్నం చేయకపోతే, ఈ కుట్రని ఛేదించకపోయినట్లయితే ఎంత ప్రమాదం జరుగుండేదండి. ఎంతమంది హిందువులు ఈ కుట్రకు బలైపోయేవాళ్ళు. హిందూ టెంపుల్స్లో ప్రసాదం తిని, ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని పరమ పవిత్రంగా తిన్నటువంటి హిందూ దేవాలయాల్లో ప్రసాదం ఎవరు తింటారు? హిందువులు తింటారు. కాబట్టి ఆ ప్రసాదంలో ఈ విషం ఉంటే వెంటనే అనారోగ్యం బారిన పడిపోయి చనిపోతారు కదా. ఇది వాళ్ళ ప్లాన్. ఇప్పుడు ఢిల్లీలో బ్లాస్టులు చేశారనుకోండి, పేలుడు పదార్థాలతో బ్లాస్టులు చేస్తే 10 మంది చచ్చిపోతారు, 20 మంది చచ్చిపోతారు. కానీ వందల మంది చచ్చిపోవాలని చెప్పి కుట్ర పన్నినట్టు కదా ఇది. ఏమాత్రం అనుమానం రాకుండా, తెలియకుండా హిందువుల్ని చంపాలన్న కుట్ర ఇక్కడ చేశారని చెప్పి క్లియర్గా అర్థమవుతోంది.
ఇది క్లియర్గా పెహల్గాం ఉగ్రదాడిని పోలినటువంటి అతిపెద్ద దాడి. పెహల్గాంలో కూడా ఉగ్రవాదులు అక్కడికి వచ్చి, ఆ పర్యాటక ప్రాంతానికి వచ్చి 26 మంది అమాయకుల్ని గన్ పెట్టి, స్ట్రైట్గా పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి నీ మతం ఏంటని చెప్పి అడిగి చంపేశారు కదా. మతం అడిగే విధానంలో కూడా ప్రైవేటు పార్ట్స్ చూసి ఇతను హిందువా ముస్లిమా ధృవీకరించుకుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందు చాలా దారుణంగా కాల్చి చంపేశారు కదా. ఇంకా కళ్ళ ముందు ఆ విషాదం, ఆ ఆవేదన కనిపిస్తానే ఉంది. ఇక్కడ కూడా అంతే. హిందూ దేవాలయాల్లో ప్రసాదంలో, పండ్లలో, కూరగాయల్లో హిందువులు ఎక్కువ ఉండే చోట ఈ విషప్రయోగం చేయాలనుకున్నారు అని చెప్పి ఈ ఇన్వెస్టిగేషన్లో ఏటీఎస్ అధికారుల విచారణలో ఈ వార్తలన్నీ బయటకు వస్తే నిజంగా దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇలాంటి దుర్మార్గుల ఇన్ని రోజులు భారతీయులుగా చెప్పుకుంటోంది, ఇలాంటి దుర్మార్గుల, ఇలాంటి ఉగ్రవాదుల, ఇలాంటి నీచులు, నికృష్టులు ఇంకా మతం పేరుతో దాడులు చేసే మనస్తత్వం ఉన్న వీళ్ళ భారతీయులు. ఇప్పుడు ఎన్ఐఏ ఈ ఢిల్లీ దాడికి సంబంధించి విచారణ చేస్తోంది. ఇప్పుడు ఎవరైతే ఈ అరెస్ట్ అయ్యారో డాక్టర్సు, వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలన్నీ కూడా వెలికి తీస్తూ ఉన్నారు. ఎన్ని రోజుల నుంచి జైషే మహమ్మద్తో వీళ్ళు సంప్రదింపులు జరుపుతున్నారు, ఎన్ని రోజుల నుంచి ఈ కుట్రలో భాగస్వాములు అయ్యారు, ఈ ల్యాబ్లో ఇంట్లోనే ల్యాబ్ పెట్టుకుని విషాన్ని తయారు చేసే పరిస్థితి ఎన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులకు కూడా తెలియదంట. వీళ్ళ తమ్ముడు మాట్లాడుతూ ఉన్నాడు, అసలు చాలా మంచివాడు, అసలు పరులకి ఏమాత్రం అపకారం తలపెట్టని వాడు, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు, ఈ విధంగా చేశాడంటే మాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు, ఒకవేళ చేస్తే ఉరి తీసేయండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇంట్లోనే ఆ విధంగా విష పదార్థాలు తయారు చేసే ల్యాబ్ పెట్టారంటే ఇంట్లో వాళ్ళకి నిజంగా తెలియకుండా ఉంటుందా? ఇవన్నీ కూడా ఇంకా విచారణలో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ చాలా దారుణం అండి, చాలా దారుణం. ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి. హిందువుల టార్గెట్గా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ విష ప్రయోగాలకు సంబంధించినటువంటి విషయాలు, ఢిల్లీ బ్లాస్ట్ తరహాలో మెట్రో సిటీస్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దాడులు చేయాలన్న ఆలోచన, ఇవన్నీ ఒక్కసారిగా దేశం షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఉగ్రవాదులు భారతీయులు అని చెప్పుకొని డాక్టర్స్ ముసుగులో, ప్రొఫెషనల్స్ ముసుగులో ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉన్నారు, దేశానికి హాని తలపెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్న వీళ్ళని ఏం చేయాలి చెప్పండి? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.